జై శ్రీరామ్. ఇప్పటికిప్పుడు అనుకొని కొంచెం సేపట్లో చేస్తున్న వీడియో ఇది. జై శ్రీరామ్. స్వామి దయ వల్ల ఇప్పటికిప్పుడు అనుకొని ఒక్క నిమిషంలో చేస్తున్న వీడియో. ఒక నిమిషంలో చేసిన నేనేమి కంటెంట్ ఎత్తుక్కోవడము, దానికి ప్రిపేర్ అవ్వడము ఇదేది ఉండదు. ఎందుకంటే ఈరోజు బుధవారం. నేను చెప్పే విషయాలు మంచి విషయాలనే అనుకుంటున్నాను, అందుకనే ఆ ధైర్యంతోనే చెప్తున్నాను. అంటే అందరూ ఆలోచించే కోణం కాకుండా ఇంకో కోణంగా నేను చెప్తున్నాను అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఆరాధించే భగవంతుడి అనుగ్రహం ఎట్లా ఉంటుందంటే ఒక్కొక్కసారి మనకే తెలియదు. అది మన ముందు జరుగుతున్న సిచ్యుయేషన్లు. ఒక్క మాట చెప్తాను, కోట్లు పెట్టేసి ఆ తర్వాత దాంట్లో లాస్ వస్తే అది మొట్టమొదటిగా మొదలుపెట్టినప్పుడు మనం ఎంత ఉత్సాహంగా ఉంటామంటే ఆ పని చేయాలి, దానివల్ల మనకు ఎవరైనా లాభం వచ్చిద్దని చెప్తాము, దానివల్ల మనకు లాభం వచ్చింది, 10 మందికి ఉపయోగం కలిగిద్ది అంట. కానీ దాంట్లో ఉన్న నష్టాన్ని భగవంతుడు, అంటే లాభం వస్తే ఓకే, నష్టాన్ని భగవంతుడు మాత్రమే చూడగలడు. రేపటిని భగవంతుడి అనుగ్రహం ఒక్కొక్కసారి వినాయకుడు విఘ్నాలు తొలగించడంతో పాటు అది మొదట్లోనే మన అడుగులు మొదట్లోనే ఆగిపోయేలా విఘ్నాలు కలిగించడం కూడా చాలా అనుగ్రహం. మనం మనుషులకు చేసింది అసలు దానివల్ల అంటే మంచి ఉంటుంది ఆ విశ్వాసం అట్టుపెట్టుకున్న వాళ్ళకి, అది లేని వాళ్ళకి మనం ఎంత చేసినా ఉపయోగంలో ఉండదు. కానీ భగవంతుడి దగ్గర కష్టపడింది మాత్రం ఎప్పటికీ పోదు. ఎందుకంటే పక్కన నేను అయ్యప్ప స్వామిది ప్రసాదం వీడియో పెడతాను. ఈ వీడియో తీసి దాదాపు 4-5 నెలలు అవుతుంది. అప్పటి నుంచి నేను పోస్ట్ చేయడానికి నాకు సరైన, అంటే అది నేను ఎక్కడా చూడలేదు, ఎవరి దగ్గర వినలేదు, ఇది ఇలా చేస్తారని అది కలలో అనిపించి చేసింది. అయ్యప్ప బుధవారం అంటే గణేశుడి అనుగ్రహం, అయ్యప్ప అనుగ్రహం, నేను కొలిచే రామయ్య అనుగ్రహం, ఈ మూడు శక్తులు. అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్కళ్ళని కొలవకూడదు. ఒకే మనం ఏ పేరుతో పిలిచినా ఏకం సత్ విప్రా బహుదా వదంతి అని ఒక్క ఆయన్నే అలా ఎంకయ్యగా, ఇలా శివయ్యగా, మనలో ఏ భేదభావం లేకుండా ఈయనే అన్నీ అని ఎన్ని రూపాలతో కొలుచుకున్నా ఒకటే ఉంటుంది. ఏ వారం ఏ గుడికి వెళ్ళాలి అని వీళ్ళు వేరు వీళ్ళు వేరు వీళ్ళు వేరు అని అనుకోకుండా ఇవన్నీ ఒక్క స్వామి. నిజంగా నాకు అనిపిస్తుంది భగవంతుడి అనుగ్రహం అనిపిస్తుంది. మొట్టమొదటి అడుగులే నాకు చాగంటి కోటేశ్వరరావు గారి అడుగులు పట్టడం, ఎస్వీబీసీలో ఏకం సత్ విప్రా బహుదా వదంతి అని అది 24 గంటలు అప్పుడప్పుడు అప్పుడప్పుడు మధ్య మధ్యలో వేస్తూ ఉండేవాళ్ళు అనమాట.
అడుగులు పక్కదారి పడుకోకుండా పక్కదారిలోకి మనం వెళ్ళేటప్పుడు విఘ్నాలు కలిగి ఆగిపోవడం కూడా చాలా అవసరం. ఏదన్నా ఒక పని చేసేటప్పుడు దాని గురించి మనకి పూర్తి అవగాహన లేనప్పుడు, ఇప్పుడు నేను కరేపాకు వీడియో పెట్టి 3 సంవత్సరాలు అయ్యి ఉండొచ్చు, దాని గురించి ఇప్పుడు నాకు నాలెడ్జ్ వచ్చింది. ఇప్పుడు అది ఇంకా ముందుకు సాగడానికి ఇంకొంచెం మంచి పరిస్థితులు వచ్చి రావచ్చు. ఈ అయ్యప్ప ప్రసాదం వీడియో ఈరోజు నేను పెట్టడానికి ఈరోజు నాకు నిజంగా నాకు ఈరోజు ఇది మంచి చెడు నాకు తెలియకపోవచ్చు, కానీ ఈరోజు అయ్యప్ప ప్రసాదం అనే అనుకుంటాను. అది నాకు, నా బిడ్డలకు. ఎందుకంటే ఈ క్షణం ఒక్క 5 నిమిషాల ముందు నా మనస్థితికి ఈ 5 నిమిషాల్లో ఎర్రని అమ్మవారు, మల్లె పువ్వుల్లాంటి చుట్టూ నోరు కూడా మల్లె పువ్వులతో ఉన్నట్టు నవ్వులు, నేను అడిగిన దానికి ఆవిడ నవ్విన నవ్వు, ఒక్క క్షణం ఇది ఎప్పటికీ గుర్తుండిపోయేలా నాకు నా బిడ్డలకి ఖచ్చితంగా మంచి జరిగిద్దని ఆవిడ నుంచి నాకు వచ్చిన చిన్న అనుగ్రహంగా ఈ అయ్యప్ప ప్రసాదం తీసి చానాలైంది, నేను ఎక్కడ చూడలేదు. కేవలం ఇది ఎవరు చూసినా చూడకపోయినా నా గుర్తుగా ఉండడానికి నేను పోస్ట్ చేసుకుంటున్న వీడియో. అమ్మల కన్నా అమ్మ, అమ్మ అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే. ఆవిడే అన్ని స్వరూపాలు ఆవిడే. ఇది వీడియోగా ఏదో చెప్పాలని కాదు, కానీ నా గుర్తు కోసం ఎప్పటికీ ఉండేలా అత్యద్భుతమైన మంచి, ఇంకెంతకన్నా నేను చెప్పే స్థితిలో లేను, కానీ ఆనందాన్ని తప్పకుండా సేవ్ చేసుకుందామన్న ఉద్దేశంతో అయ్యప్ప ప్రసాదాన్ని పోస్ట్ చేస్తూ thanks for watching.